నమస్కారం, నేను మీ తులసి. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా కమెంట్ చేయండి. ఇవాళ నేనైతే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. నాకెంతో నచ్చిన చెట్ల గురించి మీకు కూడా చెప్తామనేసి అయితే వచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే మా చెట్టుతో స్టార్ట్ చేస్తాను. దీని స్పెషాలిటీ వచ్చేసి మా తాతయ్య నాటిన చెట్టు ఇది. ఇది ప్రతి సంవత్సరం కనీసం 2000 కాయలన్నా ఇస్తుంది. ఇంకా ఎంతో నీడని కూడా ఇస్తుంది అనమాట. నాకు అందుకని చాలా చాలా ఇష్టం ఈ చెట్టు అంటే. ఇంకా మనం మిగిలిన చెట్లను కూడా చూద్దాం, వచ్చేయండి. పపాయ చెట్టు ఇది మేము వేసిన చెట్టు అయితే కాదు, ఏ పక్షి వేసిందో కూడా తెలీదు. తింటూ తింటూ వేసిందో ఎలా వేసిందో కూడా. ఈ స్పెషాలిటీ ఇదన్నమాట దీని చెట్టుది. ఇంకా ఇది కమలా చెట్టు. ఇది కూడా నాకు చాలా చాలా ఇష్టం కమలా చెట్టు. ఇదైతే దానిమ్మ చెట్టు అన్నమాట. ఇంకా ఇది కూడా కంది చెట్టు. దీనికైతే కాయలు కూడా వచ్చాయి చూడండి. ఇది మిర్చి చెట్టు అండ్ ఇదైతే డ్రాగన్ చెట్టు. ఇదైతే మల్బరీ చెట్టు. ఇది సీతాఫలం చెట్టు. దీనికైతే మేము ఆకులు తీసేసాము, మంచిగా చిగుళ్ళు వస్తాయని చెప్పేసి. ఇదైతే దొండపాదు అన్నమాట. అయినా ఫ్లేవరింగ్ కూడా స్టార్ట్ అయింది చూడండి, ఇదిగోండి. ఇంకా ఇది వచ్చేసి వామ్ చెట్టు. ఇదైతే జామకాయ చెట్టు. ఇంకా ఇవన్నీ కూడా అరటికాయ చెట్లు అన్నమాట. రెండు రకాలు వేసాము, ఒకటి కూర అరటికాయ, ఒకటి మామూలు అరటికాయ. ఇదైతే పైనాపిల్, ఇదేమో ఇలాచీ చెట్టు, ఇదైతే సపోటా, మల్బెరీ, ఇదేమో అల్లం చెట్టు, ఇవి అరటికాయ కాయ అనమాట. ఇక్కడైతే కొన్ని ఆకుకూరలు వేసాము, అరటికాయలు కూడా వచ్చాయి. ఇక్కడ చెట్లు అయితే ఇవి. ఇంకా నేను సందులో కూడా చూపిస్తాను, వచ్చాయి. ఇదైతే నాకు ఎంతో ఇష్టమైన గోరింటాకు చెట్టు అనమాట. ఇవైతే 2 టైప్స్ ఆఫ్ క్రోటన్ చెట్లు అన్నమాట. ఇది మల్బెరీ అండ్ ఇదైతే మందారం చెట్టు. ఇది కరివేపాకు అండ్ ఇదైతే మల్లె చెట్టు. ఇది కూడా మల్లె చెట్టు అనమాట. ఇదైతే డ్రాగన్ చెట్టు. మీరు చూస్తున్నట్టయితే దీనికి కొత్త స్టెమ్స్ అయితే వస్తున్నాయి చూడండి. ఇదైతే సీతాఫలం. ఇదే ఫ్రెండ్స్ మేం పెట్టిన మా నాయనమ్మ ఇంట్లో చెట్లు, మా garden. Please like, share, comment and subscribe.